పెండింగ్ బిల్లులు చెల్లించాలంటూ కూలీలు ఆందోళన. హనుమంతునిపాడు మండలం హాజీపురం గ్రామ పరిధిలోని జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టంలో గత 9 వారాలుగా పనిచేస్తున్న ఉపాధి కార్మికులు అర్ధాకలితో పనులు చేస్తున్నారని వెంటనే బిల్లులు చెల్లించాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో పని ప్రదేశంలో ధర్నా నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమంలో సంఘం జిల్లా ఉపాధ్యక్షులు బడుగు వెంకటేశ్వర్లు పాల్గొని మాట్లాడుతూ ఉపాధి హామీ చట్టంలో నిబంధనలను ప్రభుత్వమే తుంగలో తొక్కుతుందని ఆరోపించారు. పనిచేసిన ప్రతి కూలికి వారంలో చివరి రోజు బిల్లు ఇవ్వాలని చట్టం చెబుతుంటే గత 3 నెలలుగా కూలీలతో పనిచేయించుకుంటూ బిల్లులు చెల్లించకపోవడం అత్యంత దారుణమైన ఘటనగా వర్ణించారు. కూలీలకు పని ఇచ్చి చేసిన పనికి డబ్బులు ఇవ్వకపోతే ఏం తిని బ్రతకాలని ప్రశ్నించారు. గాలి వెలుతురుతో కడుపు నింపే పథకం ఏదైనా కేంద్రం ఆలోచిస్తుందని వ్యంగ్యంగా ప్రశ్నించారు. ప్రభుత్వ పెద్దలు తమకు సంబంధం లేదన్నట్లుగా వ్యవహరిస్తున్నారని, కూలీల పట్ల దుర్మార్గమైన వివక్షను ప్రదర్శిస్తున్నారని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ఉపాధి పథకానికి 2 లక్షల కోట్లు కేటాయించాలని, ప్రతి కూలీకి రోజుకు కనీసం 600 రూపాయలు తగ్గకుండా ఇవ్వాలని, ప్రతి జాబ్ కార్డుదారునికి 200 రోజులు పని ఇవ్వాలని, ప్రభుత్వం ఉచిత ఇన్సూరెన్స్ సౌకర్యం ఉపాధి కార్మికులందరికీ కల్పించాలని నినాదించారు. మెట్లకు అదనపు పారితోషికం ఇవ్వాలని డిమాండ్ చేశారు. మేట్ల వ్యవస్థను పునరుద్ధరించి కూలీలకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. తీవ్రమైన ఎండల్లో పనిచేస్తున్న కూలీలకు సమ్మర్ అలవెన్స్, మజ్జిగ, మంచినీళ్లు, ట్రావెల్ అలవెన్స్ కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో ఉపాధి మేట్లు మన్నెం ప్రసాద్, గాయం రమేష్, సురసాని సుబ్బారెడ్డి, చిట్యాల ఆదిరెడ్డి, చిట్యాల తిరుపతయ్య, ఉపాధి ఫీల్డ్ అసిస్టెంట్ ధారా రాజేష్తో పాటు కూలీలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కాదు, కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ డబ్బు ఇస్తుంది. మనం ఎంత పని చేస్తే ఈ రాష్ట్రానికి అంత ఆదాయం. మనం మీరు 100 రూపాయలు పని చేస్తే 100 రూపాయల పనిలో 40 రూపాయలు స్టేట్ గవర్నమెంట్ పోతుంది, 60 రూపాయలు మాత్రమే మనకు వస్తుంది. అందుకని రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉపాధి కూలీలకు ఎక్కువ కూలి పడేటట్టుగా, ఎక్కువ పని ఇచ్చేటట్టుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు కట్టేటువంటి సచివాలయాలు, రోడ్లు, రకరకాల డెవలప్మెంట్స్ ప్రోగ్రామాన్ని కూడా ఉపాధి డబ్బుల్లో నుంచే కడుతున్నారు. అయితే దీంట్లో మనకు ఇదేంటంటే, గత సంవత్సరం మేము ఢిల్లీ వెళ్ళి ధర్నా పెట్టాం. దాదాపు 4 లక్షల మందిని తీసుకొని వెళ్ళాం. ఢిల్లీ వెళ్ళి ధర్నా పెడితే 267 రూపాయలు ఉన్నటువంటి ఉపాధి కూలీని 307 రూపాయలు చేశారు. ఈ సంవత్సరం కూలీ 307 రూపాయలు. 307కు తగ్గకుండా ఇవ్వాలనేది 307 కాదు 600 ఇవ్వమని మనం అడుగుతున్నాం. 600 రూపాయల కూలీ 200 రోజుల పని, ప్రతి జాబ్ కార్డు ఉండే వ్యక్తికి 200 రోజులు పని ఇవ్వాలని అడుగుతున్నాం. ఎందుకు? ఒక కుటుంబంలో నలుగురు ఉంటే నెల రోజులు చేస్తే పని అయిపోద్ది, ఉపాధి పని. ఇక తర్వాత పని ఏంటి? వ్యవసాయ పనులు పూర్తిగా దివాళా తీసినాయి. దాదాపుగా ఏడున్న వాళ్ళంతా ఎక్కువ శాతం వ్యవసాయము, రైతు వారి బతికేటువంటి వాళ్ళు. ఈరోజు వ్యవసాయ రైతులే ఉపాధి పనికి వస్తున్నారు. మండల పరిస్థితి అట్లుంది. పశ్చిమ prakasam అంతా కూడా వెలుగొండ ప్రాజెక్టు వచ్చేదాకా రైతులు కూడా కూలీలుగా బతకాల్సిన పరిస్థితి.
వెలుగొండ ప్రాజెక్ట్ వస్తే కాస్త మనకు ఏదన్నా కాస్త వెసులుబాటు వస్తుంది. అందుకని ఈ కూలి పెంచి పని దినాలు పెంచే దానికోసం ఒక పోరాటం చేస్తున్నాం. రెండోది, ఈ పాటికే దాదాపు 6, 7, 9 వారాల దాకా బిల్లులు రావాలి. మార్చి తర్వాత ఎవరికి బిల్లు వేసిన పరిస్థితి లేదు. మార్చికి ముందు బిల్లు వేశారు. మార్చి బడ్జెట్ సమావేశాల్లో ఉపాధి హామీ పథకానికి కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది 86,000 కోట్లు. గత సంవత్సరం 1,20,000 కోట్లు. అంతకుముందు కరోనా పీరియడ్లో 2,90,000 కోట్లు కేటాయించారు. క్రమేణా క్రమేణా తగ్గించుకుంటూ వస్తున్నారు. ఒక పక్కేమో కూలి రేట్లు పెంచాలంటున్నాం, పనిదినాలు పెంచాలంటున్నాం, పనికొచ్చే సంఖ్య కూడా పెరుగుతూ ఉంది. ప్రభుత్వం మాత్రం నిధులు తగ్గించుకుంటా వస్తుంది. నిధులు తగ్గించుకుంటూ వస్తే వ్యవసాయ కూలీలు, ఉపాధి కూలీలకు సరైనటువంటి పని దినాలు చూపించలేరు, డబ్బులు పడవు. అందుకని దీన్ని 2 లక్షల కోట్ల రూపాయలకు సెంట్రల్ గవర్నమెంట్ ఉపాధికి నిధులు కేటాయించాలనేది ప్రధానమైన డిమాండ్. ఈ డిమాండ్లో ఇక్కడ ఉన్నటువంటి ఏపీఓ కానీ, ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ, లేకుంటే మీ ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ కేంద్రం ఇస్తే, ప్రభుత్వం గ్రాంట్ ఇస్తే వీళ్ళు పనిచేయించేటువంటి పరిస్థితి తప్ప ఇక్కడ వీళ్ళు చేయగలిగేది ఏం లేదు. మనం ఒకవేళ అయ్యా ఒక 10 రూపాయలు అదనంగా అయ్యి, లేకుంటే మెజర్మెంట్స్ చూసేయి, ఒకరు సర్దుబాటు చేసుకొని చెప్పగలగమే తప్ప మొత్తం ఈ పథకం మొత్తం నిర్మాణం మొత్తం నిర్వహణ మొత్తం కేంద్ర ప్రభుత్వం. గతంలో మేట్లు ఉండేవాళ్ళు, ఇప్పుడు కూడా కొంతమంది మేట్లు ఉన్నారు. గత 5 సంవత్సరాలు మేట్లు లేరు, మేట్లను తీసేశారు. ప్లేసిప్లు ఇచ్చేవాళ్ళు, ప్రతి కూలికి ఎన్ని రోజులు పనిచేశారు, రోజు కూలి ఎంత పడింది అనేది గతంలో ప్లేసిప్లు ఇచ్చారు, ప్లేసిప్లు తీసేశారు. రెండవది, ఉపాధికి సంబంధించిన దాంట్లో ఇప్పుడు ఉన్నటువంటి దానికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. ప్రమాదాలు జరిగి పత్రికల్లో చూస్తున్నారో లేదో, కనీసం రోజువారీ ఇద్దరు ముగ్గురు ఉపాధి పనికి పోయి వస్తానో పని చేస్తానో ఏదో ఒక సందర్భంలో యాక్సిడెంట్లు అవటమో చనిపోవడమో జరుగుతుంది. అందుకని ఉపాధి కూలీలకు ఇన్సూరెన్స్ సౌకర్యం ఇవ్వాలని చెప్పేసి పెట్టాం. గవర్నమెంట్ ఇన్సూరెన్స్ ఇచ్చేది 2 లక్షలు. మీరు అప్లై చేశారు లేదో నాకు తెలియదు. ఇది ఇన్సూరెన్స్కి 20 రూపాయలు మనం చెల్లించమని అడుగుతున్నారు. ప్రతి కూలీ మీరు 20 రూపాయలు చెల్లించండి, మేము 2 లక్షలు ఇన్సూరెన్స్ ఇస్తామని ప్రభుత్వం చెబుతుంది. మనం ఏం అడుగుతున్నామంటే ఉచితంగా ఇన్సూరెన్స్ ఇవ్వాలి. జాబ్ కార్డు ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి ప్రభుత్వమే ఉచితంగా ఇన్సూరెన్స్ స్కీమ్ ఇవ్వాలనేది పెడుతున్నాం. ఈ అన్ని సమస్యల మీద ప్రభుత్వంతో స్ట్రగుల్ పడేటువంటి ఒక కార్యక్రమం ఒకటి తీసుకున్నాం. దాంట్లో మీరందరూ భాగస్వాములు కావాలి. అంటే ఇది ఎవరికి ఒక రాజకీయంగానో లేకుంటే ఒక వ్యక్తికి వ్యతిరేకంగా చేసేటువంటి కాదు. కూలీలందరికీ మేలు చేసే పద్ధతిలో ఉపాధి పని చేసే వాళ్ళందరికీ 10 రూపాయలు వచ్చే విధంగా ప్రయత్నం చేసే కార్యక్రమం ఇది.
Rupees 10 received on PhonePe.
అవసరమైతే సచివాలయం కానీ ఎండిఓ ఆఫీస్ దగ్గర కానీ పెండింగ్ బిల్లులు క్లియర్ కాకుంటే మీరందరూ రావాల్సి వస్తుంది, రండి. ఇక రెండో విషయం ఏంటంటే ఉపాధి కూలీలందరికీ యూనియన్ ఉంది చెప్పాను. ఆ యూనియన్ సంబంధించి మీకు ప్లేసిప్లు ఇస్తాం, రిసిప్ట్లు ఉంటాయి. ప్రతి కూలీ 10 రూపాయలు చెల్లించి మీరు ఆ యూనియన్లో చేరండి. దాంట్లో మీకు రాష్ట్ర ఆఫీసు ఫోన్ నెంబరు వివరాలు అన్నీ ఉంటాయి. ఇక్కడ ఏ సమస్య వచ్చినా నేరుగా మీరు ఆ ఫోన్ నెంబర్ ఫోన్ చేస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు కదులుతారు.
అంటే పెండింగ్ బిల్లులు ఉన్నా కూడా, లేకుంటే పని ఇవ్వకపోయినా, లేకుంటే మీకు ఏదైనా అన్యాయం జరిగినా, మోసం జరిగినా ఏదైనా మీరు చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ ఇచ్చిన స్లిప్ దగ్గర మీరు అట్టు పెట్టుకోండి. ఈ కార్యక్రమం మొత్తం ప్రతి సంవత్సరం కంటిన్యూషన్ జరుగుతూ ఉంటుంది, రెన్యువల్ జరుగుతూ ఉంటుంది. ప్రతి సంవత్సరం మీరు యూనియన్లో చేరండి. రెండోది, దీనికోసం పడేటువంటి పోరాటం ఏదైతుందో, గొడవ ఏదైతుందో మీకు తెలిసిన పద్ధతిలో మీరందరూ ఇన్వాల్వ్ కావాలి. అంటే ఏదో కొద్ది మంది గొడవ చేసి ఏదో పైస చేస్తే వస్తుందనే కాదు, ఉపాధి కూలీలందరూ ప్రభుత్వాన్ని గట్టిగా నిలేస్తే మనకు న్యాయం జరిగే పరిస్థితి ఏంది. అందుకని మీరందరూ ఈ ఉపాధి పథకాన్ని కాపాడుకోవడం కోసము, బడ్జెట్ పెంచుకోవడం కోసము, పెండింగ్ నిధులు రాబట్టుకోవడం కోసం, కనీస కూలీ తెచ్చుకోవడం కోసం జరిగే పోరాటంలో మీరు అందరూ భాగస్వాములు కావాలని మీ అందరికీ తెలియపరచడం కోసం వచ్చాము. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Okay, thank you.